శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి ఫిబ్రవరి 7, 8, 9, 10 తేదీల్లో ఏ అనే వ్యక్తి ద్వారా మీకు జరిగేది ఇదే. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి ఫిబ్రవరి మాసం మొదటిలోనే భగవంతుడు పంపించేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సంకేతాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మీ జీవితంలో ఇప్పటి వరకు ఎవరూ కూడా ఈ విషయాలను చెప్పి ఉండరు. మీరు ఒంటరిగా అనుభవించినటువంటి బాధలు, నమ్మిన వాళ్ళ చేత ఎదురైనటువంటి మోసాలు, మీ లోపల దాచుకున్నటువంటి కన్నీళ్లు, వీటిలో ఒకటి కూడా యాదృచ్ఛికమైతే కాదు. మీరు పడినటువంటి ప్రతి కన్నీటి వెనుక ఒక దైవ నిర్ణయం ఉంది. మీరు భరించినటువంటి ప్రతి అవమానం వెనుక ఒక మార్పు దాగి ఉంది. మరి మీకు ఎన్నో తెలియనటువంటి విషయాల గురించి ఈ రోజు మనం తప్పకుండా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం దుర్గాయే నమః అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వటం వల్ల మరికొంతమంది రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఈ వీడియో స్వయంగా మీ దాకా వచ్చిందంటే భగవంతుడే మీకు ఒక మంచి సంకేతాన్ని అందివ్వబోతున్నాడు అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ వీడియోను ప్రశాంతంగా ఒంటరిగా కూర్చుని మనసును ప్రశాంతంగా ఉంచుకొని వినండి. ఎందుకంటే ఈ వీడియో చూస్తున్నటువంటి సమయానికి మీ జీవితంలో ఏదో ఒక మార్పు అనేది ఖచ్చితంగా ప్రారంభమవుతుంది. అలాగే మీ తలరాత కూడా మారబోయే సమయంగా మీరు భావించండి. ప్రశాంతంగా నిర్మలంగా ఈ మాటలను వినండి. అలాగే వీడియోకి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ప్రత్యేకంగా చెప్పాలంటే మేషరాశి వారికి ఈ 4 రోజుల్లో ఏ అనే అక్షరంతో పేరున్నవారు మీ జీవితంలో వారి ద్వారా జరిగేటటువంటి మార్పులు, దైవ సంకేతాలు, కష్టాలు ముగిసే ముందు భగవంతుడు పంపించే హెచ్చరికలు, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇప్పుడు మీ మనసులో మీ ఇష్టదైవాన్ని ఒక్కసారి తలుచుకొని ఈ వీడియోలో చెప్పేటటువంటి మాటలను వినండి. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది అనే నిజాన్ని మీరు తెలుసుకోండి. అయితే మీ కష్టాల వెనుక దాగి ఉన్నటువంటి దైవ రహస్యం గురించి ఈ రోజు మీరు తెలుసుకుంటారు. ఇతర రాశుల కన్నా కూడా ఎక్కువగా మానసిక ఒత్తిడి, ఒంటరితనం, అన్యాయం, నమ్మక ద్రోహం ఎదుర్కొన్నటువంటి రాశి ఈ మేషరాశి. జ్యోతిష్య శాస్త్రం స్పష్టంగా చెప్పకనే చెప్తుంది. మీరు ఎంత మంచిగా ఉండాలని ప్రయత్నించినా, ఎంత నిజాయితీగా వ్యవహరించినా చివరకు మిమ్మల్ని తప్పుగా మాట్లాడుతున్నారు. కొంతమంది అయితే మీరు చేసినటువంటి సహాయం కనీసం గుర్తు పెట్టుకోకుండా మీరు చెప్పినటువంటి ఒక్క మాటను తప్పుగా అర్థం చేసుకుని మీపై నిందారోపణలు చేసిన వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. ఇది మీ తప్పు కాదు, ఇది మీ కర్మ కూడా కాదు, ఇది భగవంతుడు వేసినటువంటి ప్రణాళిక. మీపై ఉన్నటువంటి శని ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. శని భగవానుడు నేరుగా ఎప్పుడు కూడా ఫలితాన్ని ఇవ్వడు. ముందు పరీక్షిస్తాడు, ఓపికను పరీక్షిస్తాడు. ఎవరికి ఎంత బలం ఉందనేది తెలుసుకుంటారు. అందుకే మీ జీవితంలో ఒక దశలో మీకు అన్నీ ఉన్నప్పటికీ కూడా మీకు సంతృప్తి లేకపోవటం, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఫలితాలు రాకపోవటం, చివరకు విసిగిపోవటం, ఇలా ఎన్నో రాత్రులు ఎవరూ లేనటువంటి సమయంలో నిశ్శబ్దంగా కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్నటువంటి రోజులు ఉన్నాయి. ఎవరికీ చెప్పుకోలేక ఆ బాధను గుండెల్లోనే దాచుకుని దిగమింగారు. బయటకు మాత్రం నవ్వుతూ కనిపిస్తూ ఉన్నారు. లోపల పూర్తిగా విరిగిపోయినటువంటి మనసును పెట్టుకున్నారు. ఇవన్నీ చూసి భగవంతుడు మౌనంగా ఉన్నాడని చెప్పి మీరు అనుకుంటున్నారు. కానీ నిజమేమిటంటే భగవంతుడు మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా సిద్ధపరిచాడు. అయితే ఇది సాధారణమైనటువంటి విషయం కాదు. చెప్పాలంటే మీరు ఇతరులకు మార్గదర్శకులుగా నిలవబోయేటటువంటి గొప్ప వ్యక్తులు. మీ జీవితంలో జరిగిన ప్రతి అవమానం మీకు అహంకారాన్ని తొలగించడానికి, మీలో ఉన్నటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీని బయటకు తీసుకురావడానికి భగవంతుడు మీకు కొన్ని స్పష్టమైన సంకేతాలు అనేవి ఇస్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు మీ దశలో కొన్ని కష్టాలకు కూడా ముగించబోతున్నాడు. అయితే మీ మనసులో జరిగేటటువంటి అంతర్గత మార్పులు కొన్ని మీరు గమనించుకోవాలి. అంటే కొన్ని సంఘటనలతో మీ జీవితం అనేది మొదలవదు. ముందుగా మీ మనసులో తెలియనటువంటి ఒక మార్పు మీకు వస్తుంది. మీ జీవితంలో ఎప్పుడూ లేనటువంటి ప్రశాంతత వచ్చిందని మీకు అనిపిస్తుంది. మీరు గమనిస్తే ఇటీవల కాలంలో మీరు చాలా విషయాలపై మౌనంగా ఉంటున్నారు. ముందులాగా ప్రతి విషయానికి కూడా కోపంగా స్పందించడం లేదు. ఎవరు ఏమనుకున్నా కానీ మీ స్థితి అనేది నెమ్మదిగా ఉంటుంది. ఇది నిర్లక్ష్యం కాదు, ఇది ఒక గొప్ప పరిపక్వత. ముందు చిన్ని విషయాలకు కూడా మీ మనసు ఎక్కువగా బాధపడుతూ ఉండేది. ఇప్పుడు అదే విషయం మీకు ఎదురైనప్పటికీ మీ లోపల ఒక రకమైనటువంటి తెలియని శాంతి ఏర్పడుతుంది. బాధ ఉన్నా కూడా బయటకు చెప్పుకోవటం లేదు. ఇది మీ మనసు మీకు మంచి సంకేతం ఇస్తుంది. అయితే మిమ్మల్ని మానసికంగా స్థిరంగా, బాగా ధైర్యంగా ఉంచిందని అర్థం. ఎందుకంటే మీరు పొందే అదృష్టాన్ని మోయటానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలి కదా. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి మార్పు ఏమిటంటే మీరు ఇకపై ఎవరికీ కూడా మీ బాధలు చెప్పాలని చెప్పి మీరు అనుకోవటం లేదు. ఒకప్పుడు ఎవరో ఒకరు అర్థం చేసుకున్నారులే అనే ఆశ మీకు ఉండేది. ఇప్పుడు ఆశ కూడా లేదు. ఇది నిరాశ కాదు, ఇది మీకు తెలియనటువంటి ఒక మార్పు. మీరు మీ మీదే ఆధారపడి నేర్చుకుంటున్నారు. అయితే మీరు కష్టాలు ముగింపు దగ్గరికి వచ్చేసరికి పాత మనుషులపై ఆసక్తి తగ్గుతుంది, పాత సంబంధాలపై ఆకర్షణ తగ్గుతుంది. కొంతమందికి ఎందుకో తెలియదు మీకు దూరంగా అనిపిస్తారు. ఇది సహజంగా జరుగుతుంది. ఎందుకంటే మీరు ఒక కొత్త అధ్యాయంలోకి అడుగు పెట్టబోతున్నారు. పాత శక్తులు, పాత బంధాలు ఏవి కూడా మీతో రావు. కాబట్టి ఈ మార్పులన్నీ కూడా చాలా మందికి అర్థం కావు. బయట వాళ్లకు మీరు మారిపోయినట్లుగా అనిపిస్తుంది, కానీ నిజానికి మీ యొక్క నిజస్వరూపం అదేనండి. ఏంటంటే మీకు మీరుగా మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. కానీ కొన్ని మీ యొక్క ఆలోచనలు, మీ ప్రవర్తన, మీతో చేసేటటువంటి ప్రతి కర్మ ప్రక్రియ ఎలా ఉంటుందంటే మీరు మంచి చేయాలనుకున్నా కూడా ఎదుటి వ్యక్తులు చెడుగా ఆలోచిస్తూ మిమ్మల్ని తప్పుద్రోవ పట్టిస్తూ ఉంటున్నారు. కాబట్టి మీకు చెప్పాలంటే ప్రత్యేకమైనటువంటి ఒక రక్షణ కవచం ఏర్పడబోతుంది. అది కూడా మీ చుట్టూ ఒక తెలియనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది.
ఆ పాజిటివ్ ఎనర్జీ ఏంటంటే ఒక ప్రత్యేకమైనటువంటి బంధం. ఈ 4 రోజుల్లో మీరు ఒక దైవ పూజ చేయటం వల్ల ఏర్పరచుకుంటారు. ఇతరులకు నష్టం చేయకుండా మీ బాధను మీలో దాచుకుంటూ వచ్చినటువంటి మీకు ఒక దైవ సహాయం అనేది మీకు తోడుగా ఉండబోతుంది. అది మరెవరో కాదు, దుర్గాదేవి. దుర్గాదేవి యొక్క ప్రభావం అనేది మీ మీద పనిచేయటం మొదలవబోతుంది. కాబట్టి మీరు గమనిస్తే ఇటీవల రోజుల్లో ఏదైనా అమ్మవారి పేరు ఎక్కువగా మీరు వినిపిస్తూ ఉండటం, అమ్మవారి ఆలయాలు మీకు ఎదురుపడుతూ ఉండటం, ఎక్కడో ఒక చోట దుర్గాదేవి గురించి ఒక మాట అనేది రావటం, ఇటువంటివన్నీ కూడా యాదృచ్ఛికం కాదు. అమ్మవారి దృష్టి అనేది మీకు పడిందని చెప్పి ఆమె ఇచ్చేటటువంటి సంకేతం. అమ్మవారి కృప అద్భుతంగా ఉంటుంది. ముందుగా ఆమె మీకు ఉన్నటువంటి నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. మీకు హాని చేసిన వాళ్ళను మీ దారి నుండి తొలగిస్తుంది. మీపై నిందలు వేసిన వాళ్ళ నిజస్వరూపాన్ని బయటపెడుతుంది. ఇది జరుగుతున్నప్పుడు కొంత అసహనం కలుగుతుంది. కానీ ఆ తర్వాత మీలో శాంతి ఏర్పడుతుంది. ఈ మేషరాశి వారు దుర్గాదేవి అనుగ్రహంతో ఒక్కసారి మీరు లేచారంటే మరలా వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. ఎందుకంటే ఆమె ఇచ్చేటటువంటి శక్తి శాశ్వతం. మీకు ఇప్పుడు అదే శక్తి దక్కబోతుంది. మీ జీవితంలో కనిపించేటటువంటి కొన్ని సంకేతాల్లో మొదటి సంకేతం ఎలా ఉంటుందంటే కొన్ని కలల రూపంలో వస్తుంది. అంటే మీరు సాధారణంగా కలలు ఎక్కువగా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి కలలు ఉంటాయి, మీకు అలా గుర్తుండిపోతాయి. అవి అమ్మవారి యొక్క దీపం కావచ్చు, సింహం కావచ్చు, ఎరుపు రంగు గుడి, గంట, ఏదైనా గంట శబ్దం, ఇవన్నీ కూడా కలలో కనిపించేటటువంటి దైవ సంకేతాలు. మీ కష్టాలు ముగిసే ముందు ఒక మంచి అంటే ఒక భగవంతుడు ఇచ్చేటటువంటి గొప్ప సంకేతాలు. ఇక రెండవ సంకేతం ఏమిటంటే మీరు కోరినటువంటి చోట మీకు సహాయం రావటం. మీరు ఎవరిని కూడా అడగకుండా ఉండుంటారు. ఆ సందర్భంలో ఎవరో ఒకరు ముందుకొచ్చి మేము మీకు సహాయం చేస్తాము అని చెప్పి డబ్బు రూపంలోనో మాట రూపంలోనో సహాయం చేస్తారు. ఈ విధంగా కొన్ని సంకేతాలు మీకు కనిపిస్తే తప్పకుండా మీకు భగవంతుని యొక్క అనుగ్రహం లభించినట్లే. ఇక కష్టాలు ముగింపు దగ్గరలో ఉన్నారని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏ అనే అక్షరం పేరుతో ఉన్నవారి యొక్క జీవితంలో మీరు చేసేటటువంటి అంటే ప్రతి ఒక్క మాట మీ యొక్క బంధం అనేది చాలా ఎక్కువగా ప్రభావం చూపించబోతుంది. ఈ ఏ అనే అక్షరం కలవారు మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతున్నారు. ఈ అక్షరంతో ఉన్నవారు ఒక ఊరిలో ఉండవచ్చు, లేదంటే ఒక సంస్థగా ఉండవచ్చు, లేదా ఒక సంఘటనగా ఉండవచ్చు. కాబట్టి ఏ అనే అక్షరం ద్వారా మీ జీవితంలో మీరు తీసుకునేటటువంటి నిర్ణయం అనేది చాలా బలంగా ఉండబోతుంది. ఈ 4 రోజుల్లో ముఖ్యంగా మొదట మీలో ఉన్నటువంటి భయం తొలగిపోతుంది. అది మీ భవిష్యత్తుకు పునాది. అలాగే ఒక మంచి దశలోకి మీరు అడుగులు వేస్తారు. కానీ మీరేంటంటే వెనకాడతారు. ఇది నిజమా కాదా అని చెప్పి సందేహిస్తూ ఉంటారు. అసలు నాకే ఇలా ఎందుకు జరుగుతుంది అని చెప్పి కొంత సందేహాన్ని వ్యక్తం చేస్తారు. కానీ కాలక్రమేణా అది మీకు కరెక్ట్ అనిపిస్తుంది. మీ పేరు, మీ గుర్తింపు, మీ స్థానం ఇవన్నీ కూడా మారిపోతాయి. అయితే ఇది సాధారణమైనటువంటి మార్పు కాదు.
ఇది జీవిత స్థాయిలో వచ్చేటటువంటి మార్పు. కాబట్టి ఈ విషయాలను జాగ్రత్తగా మీరు గమనించినట్లయితే కష్టాలు ఎంత ముగింపు దగ్గరలో ఉన్నాయో మీకే అర్థమవుతుంది. ఇదైతే ఊహ కాదండి, అబద్ధం కాదు, మీకు అనుభవంలోకి రాబోతున్నటువంటి నిత్య సత్యం. కాబట్టి ఇంటి తలుపు తట్టబోయేటటువంటి ఒక అనుకోనటువంటి వ్యక్తి వెనుక భగవంతుడి యొక్క ఉద్దేశం ఉంది. కాబట్టి మీ జీవితంలో ఒక కీలక దశకు మీరు వచ్చేసరికి భగవంతుడే ప్రత్యక్షంగా కనిపించడు, కానీ ఏదో ఒక రూపంలో ఒక మంచి సందేశాన్ని మీకు వినిపిస్తాడు. ఇప్పుడు మీ జీవితంలో అలాంటి ఒక వ్యక్తి అడుగు పెట్టబోతున్నారు. మీరు ఊహించినటువంటి సమయంలో ఊహించిన విధంగా ఆ వ్యక్తి మీ ఇంటి తలుపు తడతాడు. అది స్నేహితుడు, బంధువో లేదంటే పూర్తిగా కొత్త వ్యక్తో ఇలా ఎవరైనా కావచ్చు. కానీ అతను లేదా ఆమె తీసుకొచ్చే మాట, సమాచారం, ఆలోచన, ఆమె తీసుకొచ్చే మాట, సమాచారం మీ జీవిత దిశను పూర్తిగా మారుస్తాయి. ఆ వ్యక్తి రాకకు ముందు మీ మనసులో ఒక రకమైనటువంటి అలజడి ఉంటుంది. ఎందుకో తెలియనటువంటి అసంతృప్తి, ఆలోచన, గందరగోళం పెరుగుతుంది. ఇది ఆ వ్యక్తి యొక్క శక్తి మీ జీవితాన్ని తాకబోతుంది అనేది ఒక ముఖ్య సంకేతం. ఇకపై మీరు భయపడిపోరు. కష్టాలు పూర్తిగా పోకపోయినా అవి మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టవు. కాబట్టి ఆర్థిక విషయాల్లో సానుకూలమైనటువంటి మార్పులు మీకు కనిపించడం వలన నూతనంగా మీకు తెలియనటువంటి ఉత్తేజం కలుగుతుంది. మీ మనసుకు వెంటనే భవితం ఇవ్వకపోయినా భవిష్యత్తులో మీరు చాలా మంచి విషయాలపై దృష్టి సారిస్తారు. అలాగే 4 రోజుల్లో ప్రధానంగా గమనించినట్లయితే ఏ అనే పేరుతో ఉన్నటువంటి వ్యక్తితో మీ బంధం అనేది మరింత ఎక్కువగా బలపడుతుంది. మీ ఆత్మగర్భం మరింత ఎక్కువగా పెరుగుతుంది. అలాగే 4 రోజుల్లో మీ దశ మారుతుంది. నెమ్మదిగా ఖచ్చితంగా మారుతుంది. ఇది ఊహ కాదు, భగవంతుడు మీకు రాసినటువంటి గొప్ప మార్గం. ఉద్యోగ జీవితం మంచి గుర్తింపు వస్తుంది. అది శాశ్వతంగా ఉండే దిశగా మారుతుంది. మీ ఉద్యోగ జీవితం ఎప్పుడూ కూడా మీరు సులభంగా సాధించలేకపోతారు. కానీ రాబోయే 4 రోజుల్లో మాత్రం మీరు చేసినటువంటి కష్టానికి తప్పకుండా మీ పై అధికారుల నుండి మరింత ఎక్కువగా గౌరవాన్ని పొందుతారు. అలాగే మిమ్మల్ని పక్కన పెట్టినటువంటి వ్యక్తులు కూడా మీతో మాట్లాడాలని చెప్పి పదే పదే ప్రయత్నిస్తూ ఉంటారు. మీ మాటకు విలువలేని చోట ఇప్పుడు మీ మాటకు రెట్టింపైనటువంటి విలువ పెరుగుతుంది. మీ మనసులో తెలియనటువంటి ఉత్సాహం ప్రారంభమవుతుంది. అయితే ఈ 4 రోజుల్లో మీరు దగ్గరలో ఉన్నటువంటి దుర్గామాత ఆలయాన్ని సందర్శించండి. అలాగే మీకు ఒకవేళ దుర్గామాత యొక్క ఆలయం లేకపోతే మీ గ్రామ దేవతనైనా కానీ సందర్శించండి. అమ్మవారి రూపాన్ని మీ యొక్క గ్రామ దేవతలోనే చూసుకోవాలి. అయితే గ్రామ దేవత దగ్గరికి వెళ్ళి చక్కగా నిమ్మకాయల మాలను కానీ లేదంటే అక్కడే కూర్చుని లలితా సహస్రనామాన్ని కానీ పారాయణం చేయండి ఈ 4 రోజులు. లేదంటే నిత్యం ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు లేదా 108 సార్లు జపించండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది, ఆధ్యాత్మిక ఎదుగుదల పెరుగుతుంది, ప్రతికూల శక్తుల నుండి రక్షణ లభిస్తుంది మరియు అంతర్గత బలం మరియు ధైర్య ప్రేరేపణ పొందుతారు. మీకు రిజల్ట్ ఆలస్యంగా వచ్చినా కానీ మీకు గుర్తింపు మాత్రం శాశ్వతంగా ఉండేలాగా అమ్మవారు చూపిస్తుంది. అలాగే అమ్మవారి గుడిలో రాహుకాలంలో నిమ్మకాయ దీపాలను వెలిగించడం ప్రత్యేకంగా ముఖ్యమైనది. అంతేకాకుండా ఇంట్లో కూడా అమ్మవారి రూపాన్ని చక్కగా అమ్మవారి చిత్రపటం ఉంటే పెట్టుకుని చక్కగా అమ్మవారికి కుంకుమ పూజ కానీ అమ్మవారికి మందార పూలు సమర్పించడం, అలాగే బెల్లం పానకం కానీ ఇటువంటివి చేసుకోండి. ఈ విధంగా చేసి చూడండి, మీ జీవితంలో మంచి స్థిరత్వం ఏర్పడుతుంది. నష్టాల నుండి నిలకడ వైపు మీ ప్రయాణం మొదలవుతుంది. అలాగే డబ్బు విషయంలో కూడా చాలా రకాల సమస్యల నుండి మీరు బయటపడతారు. మీ జీవితం మరింత ఎక్కువగా అందరికంటే కూడా గొప్పగా ఉండకపోయినా మీకు ఏ విధంగా అయితే మీకు రావాలని కలలు కన్నారో ఆ విధంగా అయితే తప్పకుండా ఉంటుంది. మీకు ఏదైతే అవసరమో ఆ అవసరాన్ని తీర్చడానికి భగవంతుడు తప్పకుండా సహకరిస్తాడు. ముఖ్యంగా దుర్గాదేవి చాలా చక్కగా మీకు సహకరిస్తుంది. కాబట్టి ఈ పరిస్థితిని మీరు ఉపయోగించుకోండి. అలాగే 4 రోజుల్లో గోమాతను సేవించండి, అబద్ధాలు ఆడకండి, నెమ్మదిగా ఉండండి, మనసును ప్రశాంతంగా ఉంచుకోండి, ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉండండి. ఈ విధంగా వచ్చినటువంటి మార్పులు మీ జీవితంలో ఎన్నో రకాలుగా మిమ్మల్ని మరింత బలవంతుడిగా చేస్తుంది. ఎవరి మాటలైనా వెంటనే నమ్మేటటువంటి స్వభావం మీకు తగ్గుతుంది. మీరు చేసేటటువంటి చిన్న పొదుపు కూడా భవిష్యత్తులో పెద్ద సహాయంగా మారుతుంది. అలాగే పాత అప్పులు కూడా పూర్తిగా తీరిపోయేటటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతాయి. ఎవరో ఒకరు ఇచ్చినటువంటి ఆర్థిక సలహా మీకు బాగా ఉపయోగపడుతుంది. ఆ సలహాను మీరు తప్పకుండా ఉపయోగించుకోవాలి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మేషరాశి వారికి రాబోయే 4 రోజుల్లో ఏం జరుగుతుందో, అలాగే దుర్గాదేవి అమ్మవారిని ఎలా పూజించుకోవాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.